చాలా ఇన్ఫెక్షన్స్.
మీరు క్రిటికల్ కేర్‌లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నో డెత్స్ చూస్తూ ఉంటారు.
ఎస్, అవును, ఎన్నో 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 చెప్పాను కదమ్మా.
హ్మ్.
డెత్ is not.
వాటి నుంచి మీరు బయటకు రావడానికి it will take lots of time.
So ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది only gut health. So please maintain your gut health.
హ్మ్. Okay.
Gut health maintain చేయాలంటే ఏం చేయాలి అంటే, మీరు ఫస్ట్ ప్యాకేజ్డ్ ఫుడ్స్, అదేంటవి మన బయట దొరుకుతాయి చూడండి, ఈ బేకరీ ఫుడ్స్, చిప్స్, బిస్కెట్స్, అసలు అవేం ముట్టుకోవద్దమ్మా.
హ్మ్. షుగర్స్.
ఏదైనా ప్యాకెట్లో ఉందంటే దాని వైపు వెళ్ళకండి. సూపర్ మార్కెట్లోకి వెళ్ళొద్దు, సూపర్ మార్కెట్లోకి వెళ్ళొద్దు.
హ్మ్.
ఇకపోతే presently what I'm using for gut health, ఇప్పటివరకు నేను చెప్పాను మీకు, 3 పూట్ల నేను మిల్లెట్స్ తింటున్నాను.
yeah! హ్మ్.
2 రోజులకు ఒకసారి మిల్లెట్స్ మారుస్తానమ్మా.
యెస్. యెస్.
5 రకాల మిల్లెట్స్ ఖాదరవల్లి గారు చెప్పారు కదా, సామెలు, ఊదలు, అరికెలు,
హ్మ్. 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 అరకలు, సామలు, ఊదలు, వరగలు.
వరగలు కాదమ్మా.
వరగలు కాదా?
5 ఏంటంటే ఖాదరవల్లి గారు చెప్పిందే వాడుతున్నాను.
ఓకే.
2-2 డేస్కి, 3-3 డేస్కి మారుస్తాను.
ఓకే. ఓకే.
అరికెలు, కొర్రలు, అండుకొర్రలు, సామెలు అండ్ ఊదలు, ఈ 5 అమ్మా.
ఊదలు.
హై ఫైబర్, high fibre, high fibre అమ్మా.
ఇవేంటో అన్నీ చూడడానికి ఒకేలా ఉంటాయి. <chuckles> Yeah!
9 to 12% fiber. What makes the difference between wheat, rice?
yes.
గోధుమకి, బియ్యానికి, ఈ మిల్లెట్స్కి ఏంటి తేడా అని ఒక క్వశ్చన్ అందరూ అడిగేది అదే.
హ్మ్. హ్మ్.
ఏమండి, మనం చిన్నప్పటి నుంచి తింటున్నాం కదా, చిన్నప్పటి నుంచి రైసే తింటున్నాం కదా, ఏంటి ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటారు, అప్పుడు ఎందుకు రాలేదు మీకు ప్రాబ్లమ్స్? ఎస్, చాలా ఇంపార్టెంట్ అండ్ వ్యాలిడ్ క్వశ్చన్ అండి. నేను చిన్నప్పటి నుంచి తిన్నది గోధుమలు. గోధుమల్లో ఇంకా గ్లూటెన్ ఉంది.
హ్మ్.
గ్లూటెన్ అంటే ఏంటి చిన్న మాట, ఎందుకంటే చాలామంది అడుగుతారు what is gluten.
హ్మ్.
Gluten అంటే it's a protein అండి, which is there in maida.
హ్మ్. హ్మ్.
గోధుమల్లో ఉంది, మైదాలో ఉంది, ఇంకా కొన్ని 1 or 2 ఇంకొక 1-2 చిన్న చిన్న వాటిల్లో కూడా ఉంది.
హ్మ్.
అంటే గ్లూటెన్ అనేది ఒక ప్రోటీన్ Which is, అంటే అది అసలు రొట్టె తయారు చేసుకోవడానికంటే it's an adhesive.
హ్మ్. హ్మ్.
అంటే అది ఒక పిండిలాగా గట్టిగా ముద్దలాగా తయారవడానికి గ్లూటెన్ హెల్ప్ చేస్తుంది.
Okay.
And gluten highly inflammatory to your bowel. Me Gut, me intestine, మీ పేగులులో మ్యూకోజా లోపలున్న ఆ పొర దెబ్బతింటానికి gluten is number 1.
okay. హ్మ్.
Gluten చాలామందికి పడదమ్మా, అందుకని గోధుమలు వద్దంటాం.
హ్మ్.
గోధుమల్లో గ్లూటెన్, మైదాలో గ్లూటెన్.
ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా గ్లూటెన్ తీసుకోకూడదు అంటారు.
అస్సలమ్మా గ్లూటెన్ అనేది ఎవడూ తీసుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి సైలెంట్గా రియాక్షన్ వస్తుంది, కొంతమందికి తెలిసి రియాక్షన్ వస్తుంది గ్లూటెన్ వల్ల.
హ్మ్.
అంటే కొంతమంది ఇమీడియట్గా గ్లూటెన్ వీటి తినంగానే గ్లూటెన్ వల్ల వెంటనే వాళ్ళకి చిన్న సైజు ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, లూజ్ మోషన్స్ అని, అవన్నీ బెల్చింగ్ అని ఇవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
కొంతమందికి ఏం కనిపించవు, సైలెంట్గా కొడుతుంది గ్లూటెన్.
హ్మ్.
సో వీట్ అనేది అసలు టచ్ చేయకూడదు, రైస్ టచ్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకు అంటేనమ్మా, what is the difference Makes young. ఇప్పుడు ఒక మల్లికార్జున్, నేను మల్లికార్జున్ అండి, మొన్నటి వరకు అండి, ఒక 5 ఏళ్ల క్రితం వరకు నేను అన్నీ తిన్నాను. ముఖ్యంగా యంగ్ ఏజ్లో మనం అడ్డమైనవి తినేసాం, ఎవరు ఏది ఇస్తే అది తినేసాం. మరి ఈ చాక్లెట్లు, ఈ బిస్కెట్లు, ప్యాకేజ్డ్ ఫుడ్లు అన్నీ తినేసాం కదా, అప్పుడు ఏం కాలేదు ఎందుకు, అప్పుడేం మాట్లాడలేదు ఎందుకు అంటారు. కారణం ఒకటే, మీరు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, మీరు చైల్డ్గా ఉన్నప్పుడు, మీరు అడాలసెంట్ ఏజ్లో ఉన్నప్పుడు మీ సెల్స్లో, మీ బాడీ సెల్స్లో ప్రతి సెల్లోనూ మైటోకాండ్రియా ఉంటాయి కదా, తెలుసు కదా.
యాహ్! అవును.
ఒక సెల్లో న్యూక్లియస్ ఉంటుంది, మైటోకాండ్రియా ఉంటాయి. The mitochondria of young people are very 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 active. Age పెరిగే కొద్దీ మైటోకాండ్రియా స్లగ్గిష్ అవుతాయి.
ఓకే.
అర్థమైందా? సో మైటోకాండ్రియా మీరు బాగా యాక్టివ్గా ఉన్నప్పుడు మీరు ఏం తిన్నా ఆ mitochondria will take care.
అర్థమైంది.
Excessive glucose ఏదైతే బాడీలోకి వచ్చిందో దాన్ని గ్లూకోజ్ లాస్ట్ ఏమవుతుంది, లాస్ట్ పార్ట్ మీరు ఫ్యాట్ తిన్నా, మీరు ప్రోటీన్ తిన్నా, మీరు కార్బోహైడ్రేట్ తిన్నా, మూడు తిన్నా సరే అల్టిమేట్గా it gets converted to glucose in your small intestine.
ఓకే. Super.
Fat తిన్నా, ప్రోటీన్ తిన్నా, గ్లూకోజ్ తిన్నా, I mean sorry, అదే మన కార్బోహైడ్రేట్స్ తిన్నా అల్టిమేట్గా స్మాల్ ఇంటెస్టిన్లోకి వెళ్ళి అది గ్లూకోజ్గా మారుతాయి. ఓకే, ఈ గ్లూకోజ్ ఎక్సెసివ్ గ్లూకోజ్ ఫార్మ్ అయిపోయింది కదా, దీన్ని ఎనర్జీగా మారుస్తుంది మైటోకాండ్రియా.
బట్
లాస్ట్ థింగ్ ఏంటంటే final step is one glucose particle gives ATP, 2 ATP అంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అంటాం, that is energy, plus pyruvic acid, అది ఫార్ములా.
ఓకే.
అంటే ఒక్క గ్లూకోజ్ మాలిక్యూల్ నుంచి లాస్ట్కి ఎండ్ రియాక్షన్, ఫ్యాట్ తిన్నా, ప్రోటీన్ తిన్నా, కార్బోహైడ్రేట్ తిన్నా చివరికి మారేది గ్లూకోజ్ లాగే. ఒకటి ఏంటంటే సింపుల్ కార్బ్స్, ఈ షుగరు, ఈ కూల్ డ్రింక్స్, ఈ మైదా, ఇవన్నీ సింపుల్ కార్బ్స్, రైస్, వీటు, ఇవన్నీ సింపుల్ కార్బ్స్. ఇలా తినంగానే పావు గంటలో అవి గ్లూకోజ్గా మారిపోతాయి స్మాల్ ఇంటెస్టిన్లో. అదే మీరు fat, protein, complex carbohydrates like millets, అంటే దాని నిండా ఫైబర్ కదమ్మా, ఇవి తింటే స్లోగా గ్లూకోజ్గా మారతాయి.
యాహ్!
అంటే ఇక్కడ పావు గంటలో గ్లూకోజ్ ప్రొడ్యూస్ అయిపోతుంది స్మాల్ ఇంటెస్టిన్లో, ఒక్కసారిగా ఇంత గ్లూకోజ్ ఫార్మ్ అయిపోతుంది స్మాల్ ఇంటెస్టిన్లో.
యెస్.
ఈ గ్లూకోజ్ అంతా బ్లడ్లో ఉండిపోతుంది.
ఓకే.
బ్లడ్లో 4 grams to 5 grams కంటే ఉంచుకోదు బ్లడ్ గ్లూకోజ్ని. అది ఏం చేయాలి, అర్జెంటుగా బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించేయాలి, లివర్లోకి, మజిల్లోకి, అన్ని సెల్స్లోకి తోసేయాలి. ఈ గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళాలి అంటే, బ్లడ్లోంచి సెల్లోకి వెళ్ళాలి, సెల్స్, బాడీ సెల్స్లోకి వెళ్ళాలంటే ఇన్సులిన్ కావాలి.
ఇన్సులిన్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది? ప్యాంక్రియాస్.
యెస్.
ప్యాంక్రియాస్ కూలి వాడేలాగా పనిచేస్తుంది. అంటే విపరీతంగా పనిచేస్తుంది. అంటే మీరు విపరీతంగా డంప్ చేస్తున్నారు కదమ్మా లోపలికి. మీరు సింపుల్ కార్బోహైడ్రేట్స్, అవే సమోసాలు, అవే చిప్స్ గిప్స్ అన్నీ తోసేస్తున్నారు లోపలికి. పావు గంటలో అవి గ్లూకోజ్గా మారిపోతున్నాయి. మరి వాటిని సెల్స్లోకి తోసేయాలి కదా.
యాహ్!
అక్కడ ఇన్సులిన్ is working like అదేది మన చెరుకు రసం ఉందే, అది ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది, అలా పనిచేసేస్తుంది ఇన్సులిన్. అంటే I mean pancreas. At one stage you are having hyperinsulinemia, అంటే విపరీతంగా బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. మీ pancreas is working like a hard labour. అంటే soft collared white collared job ఎప్పుడో మర్చిపోయింది, అది ఫుల్గా లేబర్ లాగా పనిచేస్తుంది. ఈ high insulin in the body, మీ బ్లడ్లో ఇది అంత హైలో ప్రొడ్యూస్ వెళ్తోంది, కానీ మీ బాడీ దాన్ని యూస్ చేసుకోలేకపోతుంది. ఎందుకంటే body has become resistant to your insulin. ఇక్కడ ఏంటంటే మీరు ఏమనుకుంటున్నారు, ఆ అబ్బాయి ఏమనుకుంటున్నాడు, నాకు షుగర్ లేదు అనుకుంటున్నాడు. మీకు షుగర్ లేదని మీరు అనుకుంటున్నారు, ఆ అబ్బాయి కూడా తనకి షుగర్ లేదని అనుకుంటున్నాడు. ఇలా ఇండియాలో అందరూ అనుకుంటున్నారు, అందరికీ షుగర్ ఉంది.
ఓహ్! బట్ ఉందా? ఓకే.
100% డయాబెటీస్ అంటాను నేను. ఎందుకు అంటే మీకు డయాబెటీస్ ఇంకా బయటికి కనిపించలేదు, మీ బాడీలో షుగర్ ఉంది.
ఓకే.
ఎలా అంటే you are already having hyperinsulinemia, already you have gone to insulin resistance.
అంటే ఆ!
మీ బాడీలో ఇన్సులిన్ ఒక రేంజ్లో అదేది గంగా ప్రవాహంలాగా వెళ్తుంది, ఇంకో పక్కన అదే ఇన్సులిన్కి బాడీ రెసిస్టెంట్ అయిపోయింది. Hyperinsulinemia, insulin resistance is equal to diabetes, and diabetes is equal to fatty liver.
Okay.
అర్థమైందా?
కంప్లీట్‌లీ ఓహ్! ఇదంతా ఒక సైకిల్.
ఒక సైకిల్, అది ఒక పెద్ద సైకిల్.
యాహ్! యాహ్! కంప్లీట్‌గా ఒక సైకిల్.
పైగా ఈ హైపర్ ఇన్సులినిమియా, ఈ insulin resistance is triggering your thyroid, hypothyroidism. ఈ థైరాయిడ్ ఎప్పుడైతే తగ్గిపోయి థైరాయిడ్ సరిగ్గా పనిచేయట్లేదో హిర్సుటిజం మొత్తం, అదే మెటబాలిక్ సిండ్రోమ్, ఒబిసిటీ, అక్కడి నుంచి ఒబిసిటీ, ప్యాంక్రియాస్ పనిచేయట్లేదు, ప్యాంక్రియాస్ ఎక్కువగా పనిచేసేస్తుంది కానీ వేస్ట్. మీ బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్కి మీరే రెసిస్టెంట్ అయిపోయారు. నెంబర్ 1 హై ఇన్సులినిమియా అంటే విపరీతంగా ఇన్సులిన్ ప్రవహిస్తుంది, కానీ అది మీ బాడీకి పనికి రావట్లేదు. అర్థమైందా?
Yeah!
You have developed insulin resistance అంటే మీకు షుగర్ వచ్చేసింది. ఎడొచ్చి మీకు తెలీదు.
సో, <chuckles>
మీరు అప్పుడు ఏం చేయించుకోవాలి? సీరం ఇన్సులిన్ చెక్ చేయించుకోవాలి.
Okay.
Fasting serum insulin, post lunch serum insulin ఏదో చెక్ చేయించుకోవాలి.
సో దీన్ని బట్టి కాదు, దీన్ని బట్టి మన ప్రేక్షకులకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా షుగర్ ఉంటుంది, కానీ అది బయటపడే టైం చాలా లేట్గా వస్తుంది అంతే.
అది చాలా తక్కువ సెంటర్స్లో చేస్తున్నారు. అంటే ఒక 20 ఏళ్ల క్రితం నేను 10 మందిలో అడుగుతా, అంటే టేబుల్, ఆపరేషన్ టేబుల్ మీద అడుగుతాను కదమ్మా, అమ్మ షుగర్ ఉందా అని అడుగుతాను కదా, ఒక ఎనస్థీషియా ఇచ్చే ముందు అడుగుతాను కదా.
ఎవరినైనా అడుగుతారు.
10 మందిలో ఒక 30 ఏళ్ల క్రితం ఇద్దరు అనేవారు నాకు షుగర్ ఉందని. 10 ఏళ్ల తర్వాత, అంటే 20 ఏళ్ల తర్వాత క్రితం, 30 ఏళ్ల క్రితం ఇద్దరు ఉందనేవారు. ఆ తర్వాత 10 ఇయర్స్కి నలుగురు ఉందంటున్నారు షుగర్. 10 మందిలో నలుగురికి ఉంది షుగర్. తర్వాత ఇప్పుడు ఆరుగురికి తయారైన షుగర్. అంటే those patients who are coming to hospital, 10 మందిలో ఆరుగురికి షుగర్ ఉంది.
Foreign countries.
ఇంకొక 20 ఏళ్ళు పోతే షుగర్ లేనివాడు అంటూ ఎవడు ఉండడు.
Okay.
ఇప్పటికే అందరికీ షుగర్ ఉందమ్మా, తెలియట్లేదు అంతే. అంటే మీరు చెక్ చేయించుకునే బ్లడ్ షుగరు, ఆ హెచ్బిఏవన్సి అవన్నీ నార్మల్గానే చూపిస్తున్నాయి. కానీ అసలు చెక్ చేయించుకోవాల్సింది హై ఇన్సులిన్. మీ బాడీలో ఇన్సులిన్ ఎంత ప్రవహిస్తోంది, సీరం అంటే fasting serum insulin, post lunch serum insulin.
Okay.
Gut health వచ్చిందండి. మనం ఎక్కడికి వచ్చాం, చివరికి ఎక్కడ ల్యాండ్ అయ్యాం? గట్ హెల్త్ అంటే మీ పేగులు, పేగుల హెల్త్ మీ హెల్త్. మీ పేగులు బాగుంటే, పేగులు బ్రహ్మాండంగా మీ గట్ బ్యాక్టీరియా కనుక వెరీ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటే మీకు ఏ జబ్బులు రావు, మీకు హయ్యెస్ట్ ఇమ్యూనిటీ ఉంటుంది, మీ బ్రెయిన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సెరటోనిన్, గాబా అంటే ఇవన్నీ న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు వీటిని.
ఓకే.
బ్రెయిన్లో గాబా, సెరటోనిన్ ఇవన్నీ న్యూరో ట్రాన్స్మిటర్. మీకు శంకర్దాదా ఎంబీబీఎస్ కానీ అదేమైనా సినిమా చూసారా?
యాహ్!
అదే మనవాడు అదేంటది శంకర్దాదా జిందాబాద్ ఏదో సంథింగ్, అందులో వాడి గాంధీ కనిపిస్తూ ఉంటాడు.
చూసాను. అవును.
అయితే వాడికి డాక్టర్ చెప్తాడు, అది ఏం కనిపించట్లేదయ్యా, నీకు బ్రెయిన్లో హార్మోన్స్ దెబ్బతిన్నాయి, అంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ దెబ్బతిన్నాయి.
హ్మ్. హ్మ్.
హిందీలో కూడా బ్రెయిన్ మే ఓ న్యూరో ట్రాన్స్మిటర్స్ కా కుచ్ గడ్బడ్ హో గయా కహతే రే అంటాడు.
ఆ! హ్మ్.
అంటే బ్రెయిన్లో న్యూరో ట్రాన్స్మిటర్స్ కొంచెం ఇటు అటు అయ్యాయి అనుకోండి, సెరటానిన్, గాబా, డోపమిన్ ఇవి కనుక కొద్దిగా తేడా వచ్చిందంటే రకరకాల పిచ్చి, అంటే whatever it is, psychiatric problems అన్నీ మొదలవుతాయి. అది డిసైడ్ చేస్తుంది కూడా మీ గట్టే. మీ గట్ డిసైడ్ చేస్తుంది అక్కడ ఏ బ్రెయిన్లో ఏ ఏ న్యూరో ట్రాన్స్మిటర్ ఉండాలి అనేది your gut is deciding. Signals are going from your gut to your brain. So you tell me now which is important. ఇకపోతే నేను ఇందాక ఒక మాట చెప్పాను, ఫ్యాటీ లివర్ అనే పదం వాడాను.
హ్మ్.
సాధారణంగా లివర్లో 5% ఫ్యాట్ is okay అండి.
హ్మ్.
అంటే 1500 గ్రామ్స్ ఉంటుంది, అంటే 1.5 కేజీస్ ఉంటుంది.
హ్మ్.
ఒక liver 1500 grams, 5% fat is okay, normal.
హ్మ్. హ్మ్. హ్మ్.
When it exceeds 10% it is called grade 1 fatty liver.
హ్మ్.
When it's exceeds some 20 to 20 దాటిందంటే grade 2, 30 40కి వెళ్ళిందంటే గ్రేడ్ 3, 60 దాటిందంటే grade 4, cirrhosis of liver, gone, liver is gone.
హ్మ్. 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 హ్మ్.
ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 మీరు చెక్ చేయించుకున్నా, నేను చెక్ చేయించుకున్నా, బ్రదర్ చెక్ చేయించుకున్నా గ్రేడ్ 1 అని ఇస్తాడు ఫ్యాటీ లివర్. మీరు చెక్ చేయించుకోండి ఎప్పుడైనా సరదాగా, అంటే అల్ట్రాసౌండ్ అబ్డమెన్ స్కానింగ్ చేస్తారు కదా, అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేయించుకుంటే గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అని చెప్తాడమ్మా. గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అంటే ఎప్పుడిప్పుడు మొదలైందనమాట, అంటే సీన్ మొదలైంది.
ఓకే.
ఏమవుతుందంటే ఇప్పుడు నేను చెప్పానా చాలా గ్లూకోజ్ వచ్చి పడుతుంది ఇంటెస్టిన్లో అని, స్మాల్ ఇంటెస్టిన్లో విపరీతంగా గ్లూకోజ్ వచ్చి పడిపోతుంది. దాన్ని ఇన్సులిన్ ఏం చేస్తుంది, సెల్స్లోకి తోయడానికి ట్రై చేస్తుంది. అంటే లివర్లోకి తోస్తుంది, లివర్లోకి ఇన్సులిన్ సెల్స్లోకి వెళ్తుంది. లివర్ లోపలికి వెళ్ళి మళ్ళీ ఫ్యాట్గా మారతాయి. ఈ గ్లూకోజ్ లివర్ సెల్స్లోకి వెళ్ళి ఫ్యాట్గా మారుతుంది. కానీ లివర్ సాధారణంగా 20% ఉంచుకుంటుంది తనలో, మిగతా దాన్ని మళ్ళీ బ్లడ్ స్ట్రీమ్లో వెనక్కి వేసేస్తుంది.
ఓకే.
ఏమవుతుంది, ఇలా కాన్స్టెంట్గా గ్లూకోజ్ ఎక్కువైపోయి ఎక్కువైపోయి అది లివర్లోకి తోసేస్తుంది సెల్స్లోకి. Day by day day by day లివర్లో fat పెరిగిపోతుంది.
ఓకే.
ఫ్యాటీ ఫస్ట్ ఏంటి, grade 1, grade 2, grade 3, grade 4 is cirrhosis of liver. అంటే liver is no more working, అంటే failure, liver failure.
అబ్బో! Liver failure.
So this is starting. అంటే 1 దగ్గర ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 దగ్గర ఉన్నప్పుడే you must be alert.
కానీ చాలా మందికి ఎటువంటి సింప్టమ్స్ లేకుండా ఆ!
ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు, ఓన్లీ చెక్ చేయించుకుంటేనే ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఫైబ్రో స్కాన్ అని ఉందమ్మా. ఫైబ్రో స్కాన్ అని చేయించుకుంటే కరెక్ట్గా లివర్ ఎంత డ్యామేజ్ అయిందనేది తెలుస్తుంది.
ఓకే.
ఫైబ్రో స్కాన్ అంటే అల్ట్రాసౌండ్ అబ్డమెన్లో గ్రేడ్ 1 అని ఇస్తాడు.
ఓకే. హ్మ్.
అలాంటప్పుడు go to the gastroenterologist and get fibro scan of the liver.